అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు నాగుల చవితి కదండి. ఇక ఈ రోజున మనం చేసిన పూజా విధానం, నియమాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందామన్నమాట. ఈ రోజున అంటే శనివారం నాడు నాగుల చవితి అయితే వచ్చేసింది. ఈ మాసంలో వచ్చే నాగుల చవితికి చాలా విశిష్టత అయితే ఉంటుంది. మరి ఈ రోజున నాగదేవతలను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలానే ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. ఇక ఈ నాగుల చవితి నాడు నాగపు నాగపుట్టను పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ఈ నాగుల చవితి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, నాగుల పుట్టను ఎలా పూజించాలి, పుట్టలో పాలు పోయలేని వాళ్ళు ఏం చేయాలి, ఈ రోజున తినకూడని ఆహార పదార్థాలు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా? జాగ్రత్తగా వింటే మీకే అర్థమవుతుంది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే జాతక దోషాలు తొలగిపోయి పుణ్యఫలితం దొరుకుతుంది. నాగుల చవితి నాడు ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకుని తర్వాత పుట్ట దగ్గరకు వెళ్ళి అభిషేకం చేయాలి. కాబట్టి ఈ చవితి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేస్తే ఇంకా మంచిది. అలానే నీటిలో కాస్త పసుపు కలిపి ఆ నీటితో స్నానం చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే మీ ఇంటి గుమ్మానికి కూడా విశేషంగా అలంకరించుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. అలానే ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టి బంతి పూలతో అలంకరించుకోండి. ఇక పూజ గదిని కూడా శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని తలలో పూలు పెట్టుకుని దీపం వెలిగించాలి. మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ నాగుల చవితి నాడు ఎర్రటి పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే బంగారం దానం చేసినంత పుణ్యఫలితం మీకు దొరుకుతుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటిపండు నివేదించవచ్చు, లేదా చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని పుట్ట దగ్గరకు వెళ్ళండి. నాగుల పుట్ట అందుబాటులో లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నాగదేవత విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేయొచ్చు. ఇక పుట్ట దగ్గరకు వెళ్లేవారు కొన్ని రకాల పూజ సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమలు, ఎరుపు రంగు పుష్పాలు, అగరత్తులు, కర్పూరం, అక్షింతలు, ఆవు నెయ్యి, మట్టి ప్రమిదలు, కొబ్బరికాయ, బియ్యపిండి, అలానే ఆవు పాలు. ఈ పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక నాగదేవతకు నైవేద్యంగా చలివిడి మరియు వడపప్పును తయారు చేసుకోండి. అలానే అరటి పండ్లు కూడా సిద్ధం చేయాలి. నాగపుట్టకు వెళ్ళేప్పుడు ఆడవాళ్ళు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి. కాళ్ళకి పసుపు రాసుకుని పుట్ట దగ్గరకు వెళ్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా నాగదేవతను స్మరించుకుంటూ నమస్కారం చేసుకోండి.
పుట్టపైన పసుపు కుంకుమలో అలానే పుష్పాలు సమర్పించండి. అలానే బియ్యం పిండిలో పంచదార పొడి కలిపి పుట్టపైన చల్లండి. ఇలా చేయడం వల్ల నాగదేవతలు సంతోషిస్తారు. ఇక పుట్ట ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు పైన దీపాలు వెలిగించాలి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ వెలిగించండి. దీపంలో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. అలానే నాగదేవతకు నైవేద్యంగా వడపప్పు, చలివిడి నివేదించండి. ఈ విధంగా పుట్ట ముందు దీపం వెలిగించి నాగపుట్టలో ఆవు పాలు పోయండి. పుట్టలో పాలు పోసిన తర్వాత మీ కుడి చేతిలో అక్షింతలు పట్టుకొని పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. అలా అయినదాకా ఆ అక్షింతలను పుట్టపైన చల్లి నమస్కారం చేసుకొని నాగపుట్టకు హారతి సమర్పించండి. ఇక చివరిగా కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి నీటిని పుట్టపైన చల్లండి. పుట్ట దగ్గర జంట నాగుల విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి కూడా పాలతో అభిషేకం చేయండి. అయితే మనలో చాలామంది నాగుల పుట్టలో కోడిగుడ్లు వేస్తారు, కానీ అస్సలు చేయొద్దు. కోడిగుడ్డు సమర్పించాలనుకునేవారు పుట్టపైన పెట్టండి, అంతేకాని కోడిగుడ్డును పుట్టలో వేయకండి. ఈ విధంగా నాగపుట్టను పూజించి మీ కోరికలను చెప్పుకుంటూ పుట్టకి నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక పుట్టలో పాలు పోయలేని వాళ్ళు ఇలానే నాగదేవత విగ్రహాన్ని పూజించినా ఎంతో ఫలితం ఉంటుంది. అలానే నాగుల చవితి నాడు ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయాలి. ఈ రోజున నాగులతో పాటుగా శివుణ్ణి కూడా పూజిస్తే చాలా మంచిది. కటిక పేదరికం తొలగిపోయి ధనలాభం కలిసి రావాలి అంటే నాగుల చవితి నాడు ఓం నాగేంద్ర స్వామియే నమః, ఓం నాగేంద్ర స్వామియే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పుట్ట దగ్గరున్న మట్టిని తీసి ఆ మట్టిని చెవికి పెట్టుకుంటే చెవి సమస్యలు అలానే కంటి వ్యాధులు తొలగిపోతాయని నమ్మకం. ఇక సంతానం కోసం ఎదురు చూసేవారు ఆడవారు నాగుల పుట్టలో పాలు పోసిన తర్వాత పుట్టమన్నును పొట్టకు రాసుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోయి వెంటనే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక ఈ నాగుల చవితి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలానే ఈ రోజున పొరపాటున కూడా భూమిని దున్నడం, మట్టిని తవ్వడం అస్సలు చేయకండి. మరీ ముఖ్యంగా చెట్ల ఆకులను తుంచడం, అలానే చెట్లను నరకడం చేయకూడదు. ముఖ్యంగా ఈ నాగుల చవితి నాడు కత్తిపీటను, కత్తులను ఉపయోగించకండి. కాబట్టి ఈ చవితి నాడు కట్టి కత్తిపీటతో కూరగా కూరగాయలు తరగకూడదు. కాబట్టి తరిగిన కూరగాయలు కాకుండా చేత్తో విరిచే కూరగాయలను వండుకోండి. ముఖ్యంగా చవితి నాడు చిక్కుడుకాయలు వండుకోవడం చాలా మంచిది. అలానే ముద్దపప్పు కూడా వండుకోవచ్చు. ఈ నాగుల చవితి నాడు కుట్టు పనులకు దూరంగా ఉండాలి. బట్టలు కుట్టకూడదు. ఇక ఇనప వస్తువులను ఉపయోగించకూడదు. ప్రతి ఒక్కరూ పొద్దున్నే తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలానే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఇక ఈ కార్తీక మాసంలో తులసి చెట్టును పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. విశేషంగా నాగుల చవితి నాడు Lakshmi స్వరూపమైన తులసి కోటను పూజిస్తే మీ పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది.
ఇక మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈ నాగుల చవితి నాడు అందరూ ఖచ్చితంగా మీ ఇంటికి ప్రధాన ద్వారం పైన పసుపుతో జంట నాగుల చిహ్నాలను వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఇంటికి దేవతలు రక్షగా ఉంటారని నమ్మకం. ఇక కుటుంబ సమస్యలతో బాధపడేవారు శక్తివంతమైన మంత్రాన్ని ఒకటి చదువుకోండి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటే కుటుంబ కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా నాగుల చవితి రోడు నాగుల చవితి నాడు పన్నెండు రకాల నాగదేవతలను పూజించాలి. అయితే ప్రస్తుత రోజుల్లో ఈ పన్నెండు నాగులను పూజించడం వీలు కుదరదు కాబట్టి అందరూ ఖచ్చితంగా పన్నెండు నాగదేవతల పేర్లు చదవాలి. అవి ఏంటి అంటే అనంత, వాసుకి, శేష, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, పద్మ, కద్రు, తక్షక, శంఖచూడ. ఈ పన్నెండు రకాల నాగులకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ పేర్లను వీలైనంత ఎక్కువగా చదువుకోండి. ఇక మనలో చాలామందికి ఎప్పుడు దురదృష్టం వెంటాడుతుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది. అలాంటి వాళ్ళు ఐదు నాగపడగలను పుట్టలో వేసి పుట్టకి నమస్కారం చేసుకోండి, అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఈ నాగుల చవితి నాడు పుట్ట దగ్గరకు వెళ్ళలేని వాళ్ళు, అలానే దేవాలయాలకు వెళ్ళలేని వాళ్ళు బియ్యపిండితో జంట నాగుల రూపంలో తయారు చేసి ఆ నాగ పడగలను పూజ గదిలో పెట్టుకుని దీపం వెలిగించుకోవచ్చు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవాళ్ళు జంట నాగుల విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి నాగదేవత విగ్రహం ముందు మట్టి దీపాలు వెలిగించండి. అలానే ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అలానే చవితి రోజు నాగేంద్ర అష్టోత్తరం, నాగేంద్ర సహస్రనామాలను చదివితే కుటుంబంలో సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. సో విన్నారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.